ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం నినాదంతో ప్రత్యేక పోషకాహార పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కౌమార బాలికలలో రక్తహీనతను నివారించేందుకు ఇందిరమ్మ అమృతం పేరిట ఈ పథకాన్ని అమలు చేయనుంది. ఈ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెంలో రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గురువారం ప్రారంభించనున్నారు. తొలుత ప్రయోగాత్మకంగా భద్రాద్రి కొత్తగూడెం, కుమరం భీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలలో యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది బాలికలకు ప్రయోజనం చేకూర్చనున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టును అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్రంలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల లోపు కౌమార బాలికలలో రక్తహీనత సమస్య ఎక్కువగా ఉన్నాయి. మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలిలో మార్పులు, అనారోగ్య కారణాలతో పలువురు రక్తహీనతతో బాధపడుతున్నారు. ఈ సమస్యను ప్రాథమిక దశలోనే గుర్తించి తగిన సమయంలో చర్యలు తీసుకోవాలని నిర్ణయించిన సర్కార్ ఇందిరమ్మ అమృతం పథకాన్ని తీసుకువచ్చింది. పోషకాహారం కింద పల్లీలు, చిరుధాన్యాలతో తయారైన చిక్కీలను అంగన్వాడీ కేంద్రాల ద్వారా బాలికలకు ఉచితంగా పంపిణీ చేయనుంది. రక్తహీనత అధికంగా నమోదైన మూడు జిల్లాలలో ఈ ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా చేపట్టి అనంతరం అవసరమైతే మార్పులు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించింది. పథకంలో భాగంగా ప్రతిరోజు ఒకటి చొప్పున నెల రోజులకు ముప్పై చిక్కీలు ఇస్తారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చొప్పున రెండుసార్లు వీటిని పంపిణీ చేస్తారు. ఒక్కో చిక్కీలో సుమారు ఆరు వందల కేలరీలు, పద్దెనిమిది నుంచి ఇరవై గ్రాముల ప్రోటీన్లతో పాటు అవసరమైన సూక్ష్మ పోషకాలు ఉంటాయి. పోషకాహారం అందించడమే కాకుండా ఆరోగ్య సంరక్షణ, స్వీయ భద్రతపై అవగాహనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ పథకం కింద భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో ఇరవై మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మందికి, కొమరం భీం ఆసిఫాబాద్లో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై మందికి, జయశంకర్ భూపాలపల్లిలో ఎనిమిది వేల ఆరు వందల నలభై మంది బాలికలకు ప్రయోజనం చేకూర్చనున్నాయి. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఐదు ప్రకారం తెలంగాణలో అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నారు. దీన్ని నివారించేందుకు ప్రభుత్వం పలు చర్యలు చేపడుతుంది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.